ఒక్క నిమిషం, చంద్రబాబు సమక్షంలో వైఎస్ ఫ్యామిలీ.
మహానాడు జరిపే అవకాశం ఇవ్వడం జరిగింది. దీన్ని పూర్తిగా బాధ్యతలు జిల్లా అధ్యక్షులు కమలాపురం ఎమ్మెల్యే గారు చైతన్యారెడ్డి గారు, మిగతా జిల్లా ఎమ్మెల్యేలు అందరూ ఏ విధంగా దీన్ని సక్సెస్ చేయాలా, ఏ విధంగా దీన్ని ప్రజల్లోకి తీసుకొని పోవాలని దాదాపు నెల రోజుల నుంచి ఏర్పాట్లు కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. దాంతో భాగంగా ఈరోజు మహానాడు రాయలసీమలో కడప జిల్లాలో జరగడం, మిషన్ రాయలసీమ అని నారా లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్రలో మిషన్ రాయలసీమ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొని వచ్చి రాయలసీమలోనే ఈసారి మహానాడు తీర్మానాలు దాదాపు 60-70% తీర్మానాలు రాయలసీమకు ఉపయోగపడే విధంగా కొప్పర్తి ఇండస్ట్రియల్ పార్క్ కానీ లేదా జమ్మలమడుగులో జిందాల్ స్టీల్ ప్లాంట్ వాళ్ళు రీస్టార్ట్ చేసి పనులు త్వరగా పూర్తి చేసే విధంగా ఉద్యోగాలు అవకాశాలు కల్పించే విధంగా యువతకు ఈ మహానాడు ఉంటుంది. ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కడప జిల్లాకు రాబోతున్నారు. వాళ్ళందరికీ ఏర్పాట్లు కానీ లేకపోతే భోజన వసతి కానీ అన్నీ పూర్తిగా మహానాడు కమిటీ దగ్గరుండి నారా లోకేష్ బాబు గారు పర్యవేక్షిస్తున్నారు. ఖచ్చితంగా ఇది సక్సెస్ చేసుకొని మంచి పేరు తెచ్చుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you so much.
అందరికీ నమస్కారం. అందరికీ పెద్దలందరూ జిల్లాలో ఉన్న వాళ్ళందరూ మాట్లాడడం జరిగింది. ఈరోజు మహానాడు అనేది పార్టీ స్థాపించిన నుంచి ఎన్టీ రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా 27, 28 మహానాడు జరుపుకుంటాం. అన్ని నియోజకవర్గాల్లో నియోజకవర్గ మహానాడులు జరిపి అక్కడున్న అధ్యక్షులు కానీ లేదంటే అక్కడున్న కమిటీస్ కానీ ఏర్పరచుకొని నియోజకవర్గ స్థాయిలో తీర్మానాలు ప్రవేశపెట్టి ఆ తీర్మానాలన్నీ మళ్ళీ రాష్ట్ర స్థాయిలో తీర్మానాల గురించి చర్చించి ప్రధానంగా ఈ తీర్మానాలు మరియు చంద్రబాబు నాయుడు గారిని అధ్యక్షులుగా ఎన్నుకోవడం అనేది జరుగుతుంది. ఈరోజు ఈ తీర్మానాలన్నింటిలో రాయలసీమలో మనందరం రైతన్న కుటుంబ వాళ్ళు, మనందరం సాగు త్రాగునీరు మీద ప్రధానంగా ముఖ్యమంత్రి గారు ఇంతకుముందు మిషన్ రాయలసీమ అని అనేక విషయాల్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టి అందరికి చెప్పారు. మాకు మాత్రం ఇక్కడ ఉన్న నియోజకవర్గాలు అందరూ సమన్వయంగా కష్టపడి ఈ మహానాడు బాగా జరగాల, బ్రహ్మాండంగా ఎక్కడున్న రాష్ట్ర ప్రజలు కానీ ఇక్కడున్న కార్యకర్తలు కడప జిల్లాలో ఎవరున్నా కానీ ప్రజలకు కానీ ఒక భరోసా కల్పిస్తుందనేసి నేను అందరం ఇక్కడ కోరుకుంటున్నాం. ప్రధానంగా అయితే నేను ఇదివరకే చెప్పాను, రైతన్నలందరికీ మా నియోజకవర్గంలో బద్వేల్ తాలూకాలో బ్రహ్మం సాగర్ ఉంది. ఈ తీర్మానం కానీ రాయలసీమలో ఉన్న ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద తీర్మానం ఉంటుందనేసి అందరం కోరుకుంటున్నాం. వీటితో పాటు అందరూ ఇక్కడున్న నాయకులందరూ కమిటీలు వేసుకొని అనేక విషయాల్లో అది సభా ప్రాంగణం కానీ, ఆహ్వాన కమిటీ కానీ, లేదంటే ఇక్కడున్న వసతుల కమిటీ కానీ అనేక వాటిలో ఉన్నాం. ఎటువంటి వాళ్ళు కార్యకర్తలు కానీ నాయకులు కానీ రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చేవాళ్ళు, ఉమ్మడి రాష్ట్రాల నుంచి వచ్చే తెలుగు ప్రజలందరికీ సరైన వసతులు కానీ, భోజన ఏర్పాట్లు కానీ, వీటితో పాటు పార్కింగ్తో పాటు ప్రతి ఒక్క కార్యకర్త కానీ వచ్చిన ప్రజలు ఖచ్చితంగా మళ్ళీ ఇంటికి జాగ్రత్తగా చేరాలనేసే ఈ ప్రెస్ మీడియా అందరి ద్వారా కోరుతున్నాను. ఎందుకంటే అందరూ బాధ్యత రీతిగా ఇక్కడున్న ప్రతి ఒక్కడు తెలుగుదేశం కార్యకర్త ఒక సైనికుడిలాగా మనం ఏ విధంగా ఒక మ్యాండేట్ ఇచ్చి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఎన్నుకున్నామో ప్రజలకు కానీ ఆ విధంగా ఇక్కడ ఉన్న కష్టాలు కానీ కడప జిల్లాలో కానీ అవి అన్ని విధంగా అందరూ కలిసికట్టుగా పనిచేసి అందరు ప్రజలు కానీ వీళ్ళందరూ ఆశీర్వదించాలని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
అందరికీ అన్ని ఏర్పాటు చేస్తున్నారు కానీ మీడియా అకామిడేషన్ సంబంధించి మాకేం డిక్లేర్
అది కూడా ఉంది,
మీడియా
మీడియా అకామిడేషన్
కమిటీ ఉంది,
అంటే స్టేట్ మీడియా వాళ్ళకు వచ్చే వాళ్ళకి అందరికీ కూడా హరితలో ఏర్పాటు చేసినాం.
కమిటీ ఉంది,
ఆ కమిటీ అన్నీ కూడా రాసుకుంటా ఉంది. మీకు రాత్రి లోపల, రేపు లోపల
ఈరోజు అదే
మీకు రాత్రిలో
మీడియాతో ఇంటరాక్షన్
ఫోన్లు వస్తున్నాయి కానీ మాకు ఇక్కడ
చేస్తాను.
లే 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 ఏర్పాటు చేశాం.
అంటే అరేంజ్మెంట్ చేస్తున్నారు. క్లారిటీ వచ్చిన తర్వాత ఎవరికి ఎన్ని రూములు మనం చేసుకున్న తర్వాత స్టేట్మెంట్ అందరికీ
ఈరోజు సాయంత్రంకి వచ్చేస్తాను.
అలాట్మెంట్ కమిటీ ఉంది.
మొత్తం అంతా ఒక చోట పెట్టాలా, మేము మీకు పెట్టాలని చెప్పి చేస్తున్నారు.
కాదు కాదు,
పైన ప్రెస్ అకాడమీ వాళ్ళు వస్తున్నారు.
ఒక్క నిమిషం. హరితలో.